కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! ఓకే. నా పేరు విఆర్ జ్యోతి, IFTU జిల్లా అధ్యక్షురాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా IFTU ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర ధర్నా కార్యక్రమానికి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా చిత్తూరు జిల్లాలో ఈరోజు చిత్తూరు కలెక్టరేట్ దగ్గర మా యొక్క మొత్తం అంగన్వాడీ, ఆశా, mid day meals, ఇతర కార్మిక సంఘాలన్నీ కలిసి ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా పని గంటలు పెంపు, ఎన్నో పోరాటాల ఫలితంగా ఎంతో మంది కార్మికులు ప్రాణాలు పణంగా పెట్టి ఆ పని గంటల్ని, 8 గంటల పని విధానాన్ని సాధించుకొని ప్రాణాలు త్యాగం చేసినటువంటి రోజు మేడే రోజు సందర్భంగా, ఆ తర్వాత ఈ యొక్క ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క కార్మికులకు 8 గంటల పని విధానాన్ని సవరిస్తూ ఈ యొక్క కార్మిక చట్టాలను తీసుకొస్తున్నారు. అలాగే మొన్న జరిగినటువంటి సెప్టెంబరు 10వ తేదీ ఒక చట్టాన్ని తీసుకొచ్చారు మన రాష్ట్ర ప్రభుత్వము. మొత్తం కూడా పని గంటల్ని 8 గంటల నుంచి 12 గంటలకు పెంచుతూ ఒక జీవో నెంబరు 23ని తీసుకొచ్చారు. కాబట్టి ఈ యొక్క పని గంటల్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే లేబర్ కోడ్ను రద్దు చేయాలని చెప్పి కోరుతున్నాము. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంట్రాక్టర్, అవుట్సోర్సింగ్ వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి, పర్మనెంట్ చేయాలని చెప్పి కోరుతున్నాము. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అసంఘటిత రంగాలైనటువంటి మన ఆటో, మోటార్ వెహికల్స్, అలాగే బిల్డింగ్ వర్కర్స్, తదితర రంగాలన్నీ కూడా వాళ్ళకి కూడా వేతనాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము. ఈరోజు అంగన్వాడీ, ఆశా, mid day meals ని స్కీమ్ వర్కర్లు అయినటువంటి మమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి కోరుతున్నాము. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము ఈ యొక్క ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తున్నాం. సర్వీస్ని బట్టి శాలరీస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాజకీయ వేధింపులు అరికట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే అర్హులైనటువంటి అంగన్వాడీ వర్కర్ కావచ్చు, ఆశాలకు కావచ్చు, స్కీమ్ వర్కర్లు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాల్లో ఖచ్చితంగా కూడా లబ్ధి చేకూరే విధంగా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా వెంటనే పని గంటలు పెంచినటువంటి యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క జీవోని, 23 జీవోని వెంటనే వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఈ యొక్క ఉద్యమాలు IFTU ఆధ్వర్యంలో ఇతర కార్మిక సంఘాలన్నీ వచ్చే కార్మిక సంఘాలతో కలుపుకొని మా యొక్క ఉద్యమాల్ని ముందుకు తీసుకువెళ్తామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కాబట్టి వెంటనే కూడా కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆ యొక్క తీర్పుని ఈ యొక్క సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి వెంటనే కూడా పై డిమాండ్ల సాధనకై ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క IFTU ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. వెంటనే స్పందించి లేబర్ కోడ్ను రద్దు చేసి ఈ యొక్క జీవో నెంబర్ 23ని, పని గంటలు పెంచుతూ తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ 23 రద్దు చేయాలని చెప్పి, లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.